మోషే ఒక వ్యక్తిని చంపి పారిపోతుంటే దేవుడు దేవుడు దర్శించాడు. యోనా క్షమాపణ పొందుకుని తిరిగి దేవుని వైపు చూశాడు కాబట్టి రక్షించబడ్డాడు. మోషే కూడా అంతే, ఆ యొక్క మండుతున్న పొద దగ్గర క్షమాపణ పొందుకున్నాడు కాబట్టి మోషే కూడా రక్షించబడి నాయకుడయ్యాడు. దేవునికి స్తోత్రం. దావీదు కూడా అంతే, బత్షెబా విషయంలో చేసిన ఆ పాపానికి దేవుడు ఉగ్రతను పంపించాడు. కానీ దావీదు క్షమాపణ కోరుకుని ఆయన పాదాలు పట్టుకుని ఆ ఉగ్రత నుండి తప్పించుకున్నాడు. సొదొమ గొమొర్రా పట్టణం కావచ్చు, నోవహు కాలంలో ఉన్న ప్రజలు కావచ్చు, ఉగ్రత నుండి తప్పించుకోలేకపోయారు. దేవునికి స్తోత్ర. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని శిక్ష నుండి ఎవరూ తప్పించుకోలేరు. ఎవరు తప్పించుకోగలరంటే ఆయన ప్రేమను తెలుసుకున్నవారు కదా, ఆయన మంచితనాన్ని ఎరిగినవారు, ఆయన క్షమించగలడు అని బాగుగా ఎరిగిన వారు మాత్రమే కదా తండ్రి నన్ను క్షమించు అనగానే కదా పాపం చేసిన స్త్రీ వచ్చి అత్తరుబుడు తీసుకొచ్చి ఏం చేసింది? శిక్ష నుండి తప్పించుకుంది. శిక్ష నుండి తప్పించుకున్నాను. ఇప్పుడు నరకం అనే శిక్ష నుండి తప్పించుకోవాలంటే ఏడేళ్ల శ్రమలు అనే ఉగ్రత, నరకం అనే ఉగ్రత, ఇవన్నీ రాకుండా ఉండాలి, తప్పించుకోవాలి అంటే ప్రభు దగ్గరికి రావాలి. ఆయన క్షమిస్తాడు, ప్రేమిస్తాడు, ఆదరిస్తాడు, చేర్చుకుంటాడు. ప్రేమ అన్నిటికంటే మనల్ని అన్ని విషయాల్లో కూడా ఆయన నా బిడ్డలు అని ముందుకు వస్తాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా.